మొత్తం తెలంగాణ సాహిత్య చరిత్రను
తెలంగాణ పోరాట యోధులు
నచ్చినవి చదివినప్పుడల్లా
చరిత్రను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పెద్ద పెద్ద పుస్తకాలుగా,
పోరాట యోధులు స్పీచ్ ఇస్తున్నారు, అందరు చూడండి.
కన్నీళ్ళు వచ్చి కళ్ళంట నీటి పొరలు
పెద్ద గ్రంథాలుగా రాసిన సుబ్బిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారు.
మొత్తం మన తెలంగాణ పోరాట యోధులే.
వీళ్ళ మధ్యన
అట్లా నారపల్లి రాసిన
ఈ పుస్తకం అనేటువంటిది ఇక్కడ
కానీ వీళ్ళంతా
శాంతి ప్రభావం గారు వైవిధ్యం కానీ,
ఆవిష్కరింపబడడం, దీనికి సంబంధించి దైద వేములపల్లి దేవేందర్
మన పోరాట యోధులు.
ఇవన్నీ చాలా గొప్ప పుస్తకాలు.
గారు ఈ ఈ దీనికి సంబంధించి
మీరు ఊరికే అలా వెళ్తే విశాలం ప్రకాశం
అంటే పోరాట యోధులు అంటే కమ్యూనిస్టులు, సెక్యులర్లు.
దేవేందర్ గారి పుస్తకాన్ని తొలి దళిత తెలుగు దళిత కావ్యము, తెలంగాణ దళిత
వీళ్ళంతా ఎవరో కాదు, కమ్యూనిస్టులు, సెక్యులర్లు.
చేతన్ భగత్లో యండమూరి వీరేంద్రనాథ్ ఈ రుచులు
కావ్యము అని ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఈ కార్యక్రమం అద్భుతం, గొప్ప.
అంటే కమ్యూనిస్టులు సెక్యులర్లు అంటే వేరే దేశాలకు అమ్ముడు పోయిన వాళ్ళు.
కనిశెట్టి శ్రీనివాస్ అన్న,
ఒక దగ్గర ఉండి ఈ సమాజాన్ని, మనుషుల్ని అర్థం చేసుకోవడాన్ని, మనిషికి మనిషి కాకుండా పోతున్న కాలాన మనిషితో కలిసి నడవాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతను చెప్పేటువంటి పుస్తకాలు చాలా అరుదుగా దొరుకుతాయి.
అవునవును అవునవునవును. కాబట్టి ఈ సభకు నేను వచ్చి ఈ మాటలు, నేను అటు ఇటు పరిగెత్తుతున్న నిర్వహణలో ఉన్నాను కదా, ఇంకా కాళ్ళ నొప్పులు మొదలైనైనా కానీ ఇంకా ఆగి కూర్చొనే పరిస్థితులు లేను కాబట్టి అక్కడికి
అవి దొరికినప్పుడు అవి వేసేటువంటి ప్రభావం మామూలుగా ఉండదు. అవి మళ్ళీ చదువుతున్నప్పుడు ఒక రకమైనటువంటి అద్వైతానికి గురవుతుంటాం. వాటి గురించి మాట్లాడు
పెద్ద ఆయనకు కాళ్ళ నొప్పులు మొదలైనాయంట.
ఇక్కడికి పరిగెత్తుతూ ఉన్నాను. ఏదో కొత్తదనం ఒకటి తీసుకురావాలని, పుస్తకం వర్ధిల్లాలని, పుస్తకాలు జనంలోకి విపరీతంగా వెళ్ళాలని, ప్రతి ఇంట్లో కూడా ఒక రూము గ్రంథాలయం
ఈ అవకాశాన్ని ఇచ్చిన హైదరాబాద్ బుక్ ఫేర్ బృందానికి, అధ్యక్షుడు మిత్రుడు హెచ్ఆర్కేకి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
పరిచయం చేస్తూ వాళ్ళ అమ్మ పేరు చెప్పారు లత అని.
కట్టుకునే స్థితి తెలంగాణ రావాలని, ఇదంతా ఎక్కడో ఒక దగ్గర మొదలు కావాలి.
తన అమ్మ గురించే మాట్లాడు. ఇప్పుడేమో మనం
ఒకటో రెండో సంవత్సరాలు నేను ఇక్కడ ఉంటాను.
వీళ్ళంతా వచ్చేసి క్రైస్తవులు.
ఆ ప్రయత్నం చేస్తే ఇంకొకరు అందుకుంటారు, ఇంకా ముందుకు వెళుతుంది పుస్తకం, ఇది వర్ధిల్లుతుంది.
అంటే మన హిందూ సర్టిఫికేట్ పెట్టుకొని బయటనేమో క్రైస్తవంగా, లోపలేం క్రైస్తవం చేస్తుండ్రు.
కాబట్టి ఇక్కడికి ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ మాటలు మాట్లాడాలని, లేకపోతే అట్నుంచి ఇందాకొచ్చి పరిగెత్తాను, అది ఫోన్ చేసి మనసు ఆగలే, అక్కడ కాగానే మళ్ళీ కొంచెం పరిగెత్తుకొచ్చాను.
చూడండి, అంతా క్రైస్తవులే.
అంటే ఈ పుస్తకం గురించి నాకు తెలుసు కాబట్టి ఈ పుస్తక సభలో నేను ఉండాలి తప్పకుండా అని వచ్చాను.
లోపల ముసుగు. అంటే ఇప్పుడు మన
ఒక సిన్సియర్ సాహిత్య విద్యార్థిగా ఇక్కడ కూర్చున్నాను. వీళ్ళు చేస్తున్న కృషిలో నాది ఒక టెన్ పర్సెంట్ కూడా లేదు, కానీ వీళ్ళ కృషిని నా యొక్క ఇక్కడ ఉండటం ఉపస్థితి అంటారు దాన్ని.
అందరికీ నమస్కారం. సభ అధ్యక్షులు హెచ్ఆర్కే గారు, అంశాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఒక ముసలాయన మాట్లాడుతున్నాడు కదా, ఆయన ఎవరో వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళ గ్రూప్ అంతా కమ్యూనిస్టులు.
కుమారుడు స్థిరీకరించారు.
కమ్యూనిస్టులు అంటే వేరే దేశాలకు అమ్ముడు పోయిన వాళ్ళు.
నేను సాహిత్యంలోకి వచ్చిన కొత్తలో
వారు తొండము, పల్లెము, భాగ్యనగర వైభవం.
డిగ్రీ సమయంలో నేను తెలుగు సాహిత్యం
అంటే దేశభక్తులు కాదు, దేశ వ్యతిరేకులు. దేశాన్ని ఎలా ముక్కలు చేయాలి, దేశాన్ని ఎలా నాశనం చేయాలి అనే దానికి కొన్ని కొన్ని పుస్తకాలు రాస్తుండ్రు.
అంతకుముందు సాహిత్య అధ్యయనమే లేదు. సాహిత్యం అంటే ఇక్కడ అక్షరం అర్థంలో వాడుతున్నాం. ఏ రచన చదివే అవకాశం లేదు నా లైఫ్లో. అట్లాంటి ఆ భావనలకు సంబంధించిన సాహిత్యాన్ని చదివాను నేను అధ్యయనంలో భాగంగా.
పుస్తకం అప్పు చేసింది ఆయననే కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నేను ఎంఏ తెలుగు సాహిత్యం, బిఏ తెలుగు సాహిత్యం, పీడీసీ చదువుకున్నాను.
అదేవిధంగా కోయి వెంకటేశ్వరరావు గారు తెలుగు శాఖ అధ్యక్షుడు, అప్పుడు ఆ కోటేశ్వరరావు కోయి కోటేశ్వరరావు గారు తెలుగు శాఖ అధ్యక్షుడు, సంస్కృత కాలేజీ కాలేజీ వారు వారి వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నా.
దాంట్లో ముఖ్యంగా అలంకార శాస్త్రం, మనుచరిత్ర లాంటి ప్రబంధాలు చదువుకున్నాను. అలంకార శాస్త్రంలో ఏం చెప్తారు? నాయక లక్షణాలు ఒక అంశం ఉంటుంది, నాయక ప్రకరణం అనే మాట.
అదేవిధంగా కొమ్మూరు అచ్యుత గారు, గ్రంథాలయ
ఈ మాటలన్నీ ఇక్కడ ఉన్న శ్రోతలకు కొత్త అంశాలు
హైదరాబాద్ బుక్ ఫెస్టివల్
అధ్యక్షులు గారు, మరి సుందర్ గారికి నమస్కారం.
కావచ్చు, కానీ కొంచెం మనసు పెడితే ఇవేవి మనకి దూరమైన అంశాలు కాదనిపిస్తుంది.
ఈ యొక్క ఆహ్వానాన్ని
నాయక ప్రశంస అనే అంశం దగ్గర
పిలిచిన వ్యక్తులు వేదిక మీద నిరంతరంగా కథలు
కావ్య నాయకులుగా ఎవరు ఉండాలి అనే దానికి సంబంధించి ప్రతిపాదన చేశారు.
చాలా మంది వచ్చిండ్రు బుక్ ఫెస్టివల్.
ఆ కథనంలో వారు
సంస్కృత అలంకార శాస్త్రం గురించి ప్రశంస ఇచ్చేది మనకు మనకు చాలా భావన ఉంటుంది.
అదేవిధంగా నాయకుడు ఎక్కడ ఉండాలి, లేఖకుడు ఎక్కడ ఉండాలి? నాయకుడు ఉన్నత కులంలో పుట్టాలి. నాయకుడు ఉన్నత కులంలో పుట్టాలి. కావ్యంలో నాయక స్థానం సంపాదించాలంటే
ఇవన్నీ స్టాల్ ఇవన్నీ స్టా స్టాల్ పుస్తకాలు రకరకాలు అమ్ముతున్నారు.
ఉండాలి. అదేవిధంగా మంచి ప్రబంధాలు చదువుతున్నారు.
ఆ తొండము యొక్క విశేషం ఏంటంటే
రాపుని బాయకుండు మకరంద శశాంక మనోపరూపి భాషా పరిశోధకుడు మేఘాతర లోకాన
పుస్తక స్టాల్.
కంకురువాకుల
ఇప్పుడు మనం ఒక క్రైస్తవుని దగ్గరికి వెళ్దాం. ఈ బుక్ ఫెస్టివల్లో సెకండ్ హ్యాండ్, ఫస్ట్ హ్యాండ్ మొత్తం అమ్ముతుండ్రు బుక్కులు. మన హైదరాబాద్లో జరిగే బుక్ ఫెస్టివల్లో మొత్తం సెకండ్ హ్యాండ్ వచ్చేసి రోడ్ల మీద పడేస్తారు ఇంగ్లీష్ బుక్కులు. అంటే డిగ్లీ రకరకాల ఏరియాలలో తెచ్చుకుంటుండ్రు పుస్తకాలు. పుస్తకాలు మన ఈ పుస్తక బుక్ స్టాల్లో మియాలు కూడా ఉన్నారు, మియా బాయిలు. ఇక్కడ వచ్చే మా ఇక్కడ వచ్చే మనుషులంతా పుస్తకాలు కొని వచ్చేటోళ్ళు.
భావన తనకి ఆ సాహిత్యంలో అందించాడు.
సాహిత్య ప్రయోజనం ఏంటి ఆ పుస్తకంలో చాలా
వచ్చేసి ఇక్కడ కాదు,
సాహిత్య ప్రయోజనం కావ్యం రాస్తే అని
బైబిల్ బైబిల్ అమ్మేది,
కావ్యం రాస్తే లేదా చదివితే యశస్సు రావాలి, అర్థం వస్తే ఆర్థికం రావాలి.
బైబిల్ అమ్మే బుక్ స్టాల్కి తీసుకొని పోతాం మిమ్మల్ని.
సాహిత్యం సమాజానికి ఉపయోగ విధంగా ఉండాలి. సాహిత్యం ఒక శ్రామిక వర్గ ప్రజలకు ఒక ఉపకరణంగా ఉండాలి అని అర్థం చేయించిన పుస్తకం సాహిత్యంలో వస్త్రశిల్పాలు.
జన విజ్ఞాన కాదు, జన అజ్ఞాన వేదిక అది.
అప్పటి వరకు ఆ ఘర్షణ ఒకటి నా మధ్య కొనసాగుతుంది.
రెండు వందల అరవై ఎనిమిది స్టాల్
అరే, నేను చదువుకున్న దానికి ఈ సాహిత్యంలో వస్త్రశిల్పాలు దాంట్లో అభిప్రాయాలకి భిన్నంగా ఉన్నాయే, చాలా కొత్తగా ఉన్నాయే అని అనిపించింది.
అంటే
అలంకార శాస్త్రాలు సాహిత్య కళారంగాల్ని అధికార వర్గ జీవిత చిత్రీకరణ
చాలా కొత్తగా ఉన్నాయంట ఆయనకు. ఎందుకంటే మనిషి జంతువు కాబట్టి చాలా విచిత్రంగా ఉన్నాయి అంటున్నాడు.
అని దానికి సంబంధించి ఆ వ్యాఖ్య వెనుక చాలా విస్తృతమైన అధ్యయనం ఉంది. ఇంత ఇంతకుముందు చెప్పినట్టు రాజై ఉండాలి కావ్యనాయకుడు కావాలంటే.
మొత్తం స్టాల్స్ ఇవి. రాత్రిపూట జనాలు మెండుగా లేరు,
మనం రాజకుటుంబానికి వచ్చాము, మన జీవితాలు కావ్య వస్తువులు కాలేము.
చాలా తక్కువ ఉన్నారు
ఇప్పటివరకు మేము చదువుకున్నది వేరే, ఇప్పుడు నేను చెప్తున్నది వేరే.
రాత్రి సమయం.
అనే ఘర్షణ నాకు ఎప్పటి నుంచో మొదలైంది, డిగ్రీ సమయం కాదు. అట్లా పుస్తకాలు అధ్యయనం దాంట్లో భాగంగా
అంటే పుస్తకాలు అనేవి జ్ఞానాన్ని నేర్పుతాయి, అజ్ఞానాన్ని నేర్పుతాయి. అంటే ఇందాక మనం ఒక పుస్తక స్టాల్ చూసినాం కదా, జ్ఞా జన విజ్ఞాన వేదిక. అది జన విజ్ఞాన వేదిక గురించి కాదు వాళ్ళ పుస్తకాలు రాసేది, జన అజ్ఞానం గురించి, అజ్ఞానాన్ని నేర్పేయడానికి, జనానికి అజ్ఞానాన్ని నేర్పేయడానికి జన విజ్ఞాన వేదిక అనేది పెట్టిండ్రు. మొత్తం స్టాల్స్ మొత్తం. మనం ఇప్పుడు మూడో లైన్కి వచ్చినాం. ఎవడో కామన్ మ్యాన్ అంటాడు, ఫోన్ చేస్తున్నాడు, బేవర్స్ గాడు కామన్ మ్యాన్.
సాహిత్య ఉద్యమం వైపు ఒక చక్కటి మాట వినిపించింది.
పోదాం కామన్ మ్యాన్ కాడికి.
మాట చెప్పి నేను ముగిస్తాను సార్. వర్గ స్పృహ చైతన్యం ఉన్న వాడు వర్గ స్పృహ అంటే ఏంటి? వర్గ చైతన్యం అంటే వర్గం పట్ల ఒక స్పృహ, వర్గ స్పృహ అది విముక్తి వైపు నడిపిస్తుంది. ఇది వర్గ చైతన్యం విముక్తి వైపు నడిపిస్తుంది. అని చెప్తూ ఒక పాటను పాడుతాడు. కీటం బట్టి ఏ పొద్దు ఎన్నడూ బ్రతికిరన్నా, ఆయన బాధలు అంతుకెరుగరన్నా, మగదరం కాగితం గుర్తు మీద కాకి తన్ని పాయేరన్నా,
మొత్తం ఇప్పుడు జనాలు పెరుగుతున్నారు. ఆఖరి రోజు వచ్చేటట్టుండ్రు ఎక్కువ మంది, ఇప్పుడు రారు. వీళ్ళు ఎవరో ధ్యానం చేస్తుండ్రు.
పాయేరన్నా,
చైనా అంటే చైనా దత్తపుత్రులు,
బతుకాయేరన్నా,
అంటే చైనా వంశస్థులు, చైనా వల్ల పుట్టిన దత్తపుత్రులు.
పోసిరన్నా. ఈ చివరి వాక్యంలో నా ఏం తప్పైపోయింది, నేను ఎందుకు చావలేకపోయాను అని నిస్సహాయత కనిపిస్తుంది.
చైనా ధ్యానం అంటే బుద్ధిస్టులు అనాలి మనం. ఎస్,
స్పృహ మాత్రమే, చైతన్యకు సంబంధించింది కాదు.
బుద్ధిస్టులు కావచ్చు.
ఇది ఇది ఈ స్పృహ ఉండాలి, ఈ స్పృహ తీయాలి అని చెప్పడం ఈ యొక్క స్వేద ఉద్దేశం.
బుద్ధిస్టులు అంటే
చాలా మంది భౌతికవాదం అంటే కేవలం దేవుని వ్యతిరేకిస్తే భౌతికవాదం, భౌతికవాదం కావాల్సిన భౌతికవాదం అంటున్నారు. దానికి భౌతికవాదం గత్తరిక భౌతికవాదం
ఓకే, బుద్ధిస్టులు కానట్టుండ్రు.
ఏంటి? గత్తరిక భౌతికవాదం అంటే ఈ భౌతికవాదానికి సంబంధించి అర్థం కావాలంటే ఇంతకుముందు చెప్పిన పుస్తకం ప్రమాదంగా ఉంటుంది, చాలా మంచి హెల్ప్గా ఉపయోగపడుతుంది.
బుద్ధిస్టులే.
మార్క్సిస్ట్ తత్వశాస్త్రం మీకు అర్థం అవుతుంది. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏ యుగంలోనైనా మౌలిక మార్పును కోరే భావాలు ప్రమాదకరమైన భావాలుగా అధికార వర్గాల చేత పరిగణించబడతాయి అని వ్యాఖ్య చేస్తాడు.
మొత్తం బుక్ స్టాలు, చాలా బుక్ స్టాల్స్.
ఏ వర్గ ఏ ఏ దశలోనైనా సరే మౌలిక మార్పును కోరుకోకూడదు ఏ రచన సరే.
తెలంగాణ జ్ఞాన విజ్ఞాన వేదిక.
ఒకవేళ కోరుకుంటే కనుక అంటే కోరుకుంటే కనుక అది అధికార అధికార వర్గానికి కంటగింపుగా మారుతుంది.
అదే వాళ్ళ దేశ పాడుతుండ్రు చూడు కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులు పాట పాడుతుండ్రు నేలమ్మ అంట. వాళ్ళకు నేలలో ఏడుంటాయి.
నిర్మూలన చేయడం చేయడానికి కూడా ఆ వర్గం అధికార వర్గం వెనకాడదు అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఎంతో మంది కవులు, ఎంతో మంది రచయితలు శ్రామిక వర్గం వైపు నిలబడ్డారు.
ఓకే, thank you. చాలా పుస్తకాల స్టాల్స్ ఉన్నవి.
తెలుగు సాహిత్యాన్ని మార్క్సిస్ట్ తత్వశాస్త్రం లేదా మావో ఆలోచన విధానం ఎంతో సుస్వరం సుస్వరం చేశాయి, ఎంతో ప్రభావితం చేసింది.
ఇప్పటికే వీడియో పన్నెండు నిమిషాలు దాటింది. పన్నెండు సెకండ్లు, పన్నెండు మూడుకి వచ్చినాం.
సమాజం గురించి ఆలోచించాలని ఒక ప్రేరణ కలిగించింది మార్క్సిస్ట్ తత్వశాస్త్రం, మార్క్సిస్ట్ ఫిలాసఫీ.
వచ్చేసి మన గోపాల్ బుక్స్ హైదరాబాద్.
ఆ వైపుగా చాలా మంది పంతొమ్మిది డెబ్బై ఎనభైల కాలంలో ఎదిగొచ్చిన వాళ్ళు వీరంతా. నిజానికి పంతొమ్మిది డెబ్బై ఎనభైల కాలంలో ఎదిగొచ్చి ఇప్పటికి కూడా ఒకరిని దిశానిర్దేశం చేసే స్థానంలో ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. సాహిత్యం కూడా అటువంటి సాహిత్యాన్ని ఎంపిక చేసుకుంటూ పాలక వర్గాన్ని వ్యతిరేకించే సాహిత్యాన్ని ఎంపిక చేసుకుంటూ ప్రజల వైపు నిలబడే సాహిత్యాన్ని, ప్రజల వీధి గురించి సాహిత్యాన్ని మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు జనాలు ఎక్కువైనరు, బాగా ఫుల్ అయినరు.
ఈ అవకాశం కల్పించిన డాక్టర్ సార్ గారికి, ఎస్పీ గారికి,
ఎవరు ఆయన మన మన హిందువులకు సంబంధించింది. మొత్తం ఇవన్నీ second hand book stall, second hand అమ్ముతారు. ఇవన్నీ రోడ్ల మీద పడేసినవి వీళ్ళు తెచ్చుకొని సెకండ్ హ్యాండ్ అమ్ముతారు. సెకండ్ హ్యాండ్ కిందికి చదివి పడేసినవి మొత్తం ఇంగ్లీష్ పుస్తకాలు.
ఈజీగా చదవచ్చు. అండ్ ఇంగ్లీష్ బుక్స్ ఇవన్నీ అంశుగాడు మైండ్లో పెట్టు.
ఇవి ఇవి సెకండ్ హ్యాండ్ పుస్తకాలు మొత్తం. న్యూఢిల్లీ పబ్లికేషన్స్. ఓకే, మొత్తానికి మనం ఇప్పుడు ఐదో రౌండ్కి వచ్చినాం. నాలుగు అయిపోయినాయి ప్రస్తుతానికి. చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఇక్కడ కూకున్నారు. మియా మియా భయాలు పోతున్నారు. మనం నూట నలభై ఆరు కట్ట దగ్గరికి వచ్చేసినాం. నూట నలభై ఆరు స్టాల్ కాడికి.
ఇది స్టాల్ వచ్చేసి మన ఒంగోలుకు సంబంధించిన వాళ్ళది ఈ స్టాలు.
వెనుకబడి ఉన్న కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. తర్వాత కొంతమంది మహాత్ములు ఈ సమస్యను ఆయన కూడా రిక్వెస్ట్ చేయగానే ఆ సమస్య బయటకు మీ కంటికి కఠినంగా ఇది రాదు అనే ఉద్దేశంతో ఉన్నారు. అందుకనే మాలో ఒకళ్ళైన సత్యనారాయణ
మొత్తము వచ్చేసి
అభివృద్ధి చేస్తానని
ఇవి మన తెలుగు సాహిత్యానికి సంబంధించినవి.
పూర్తి చేశారు. దాన్ని దీనికి దగ్గరగా మొట్టమొదటి
విశాలాంధ్ర కాడికి వచ్చేసినాం, విశాలాంధ్ర బుక్ స్టాల్ కాడికి. బయట ఎక్కువ మంది లేరు, లోపల ఎక్కువ మంది ఉన్నారు. అంటే జనాలు. విశాలాంధ్ర
పట్టుకుంటే నేను పట్టుకో పట్టుకుంటే.
రోడ్లు మొత్తం ఆక్రమించి నడుస్తున్నారు. మొత్తము చూడండి, అక్కడ ఒక టెంట్ వేసిండ్రు. మనకు ఎదురుగా ఒక ఫ్లెక్సీ ఉంది. ఆ ఫ్లెక్సీ వచ్చేసి హైదరాబాద్ బుక్ ఫేర్ రెండు వేల ఇరవై నాలుగు, హైదరాబాదు బుక్ ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ముప్పై ఏడవ వార్షికోత్సవం. వీళ్ళే మన బ్రహ్మకుమారిస్ సమాజాన్ని ఎలా నాశనం చేయాలని ట్రై చేస్తుండ్రు. కానీ కొన్ని కారణాల వల్ల అక్కడక్కడ ఫెయిల్ కూడా అవుతుండ్రు. చూడండి, బ్రహ్మకుమారిస్ హైదరాబాద్. చాలామంది జనాలకు చెప్తుండ్రు ఏదో పిల్లలు కనకండి, పెళ్లి చేసుకోకండి, సన్యాసులై మా దాంట్లో చేరండి అని బ్రహ్మకుమారిస్ వాళ్ళు. ఓకే, వెళ్ళిపోదాం.
వచ్చేసి మనము చాలా దగ్గరలో ఉన్నాము. నూట తొమ్మిదో కాడ ఉన్నాము, నూట తొమ్మిది స్టాల్ కాడ, నవరత్న బుక్ హౌస్ కాడ. చాలా మంది బాగా రద్దీగా ఉన్నారు ఇప్పుడు. వచ్చేసి తొంభై ఐదు కాడికి వచ్చేసినాం ఇంచుమించు.
ఇందాక బిల్లు.
ఈ సమాజంలో మనము సిగ్గుపడితే ఏది సాధించలేము. అంటే దొంగలకే సిగ్గు లేకుండా పనిచేస్తున్నారు దొంగలు, దేశ వ్యతిరేకులు. నిజాయితీగా ఉన్నవాడు ఎంత సిగ్గు లేకుండా పనిచేయాలి. అందుకే నేను
తమ జీవితాలను
చెప్తున్నా, తీస్తున్నా వీడియో.
మనుషుల కోసం త్యాగం చేసి అర్పించినటువంటి కొంతమంది ఉంటే
దేశ ధర్మం కోసం పోర్ పనిచేసేటోళ్ళు ఎంత సిగ్గు లేకుండా పనిచేయాలి. దొంగలే సిగ్గు లేకుండా పనిచేస్తున్నప్పుడు
దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు అగ్రభాగాన ఉన్నారు. వారు ఎంచుకున్న మార్గంలో జీవితాన్ని పణంగా పెట్టి కష్టజీవుల కోసం, బీదల కోసం, ఈ సమాజం మార్పు కోసం తమ ప్రాణాలు ఒడ్డి
భూమమ్మలు పోతున్నారు. వేరే దేశాలకు అమ్ముడు పోయిన వాళ్ళు బీదల కోసం అని చెప్తున్నారు
మొత్తం జీవితాన్ని ఈ పోరాటాల్లో పాల్గొని అటువంటి ఒక తెలంగాణ సాయుధ పోరాటము వంటి వాటిని గ్రంథస్థం ఆ గ్రంథస్థం చేసిన దాన్ని సత్యనారాయణ రెడ్డి గారు చేశారు.
దేశ వ్యతిరేకులు.
ఇది కేవలం
జనాలు బాగా ఫుల్గా ఉన్నారు.
ఇది కేవలం ఒక పుస్తకం కాదు, కొన్ని పేజీలు
ఇప్పుడు ఎక్కువైండ్రు రద్దీ జనాలు.
ఈ పుస్తకంలో
మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ మంది ఉంటారు, రెండు వందల మంది ఉంటారు. కానీ అన్ని బుక్ అన్ని స్టాళ్ళ కల్లా ఎక్కువ సెకండ్ హ్యాండ్ ఇంగ్లీష్ బాగా అమ్ముడు పోతుంది. అమ్ముడు పోకున్నా బాగా ప్రదర్శనకు ఉంచిండ్రు ఇంగ్లీష్, బ్రిటిష్ వాళ్ళు రాసిన ఇంగ్లీష్ను. ఇక్కడనే మనం కొన్న ధర్మ మార్గ సేన బుక్ ట్రస్ట్ దగ్గరనే మనము వేదాలు కొన్నది, ఋగ్వేదము అవన్నీ. దుర్గా పబ్లికేషన్స్, ఇది మన ఎంవీఆర్ శాస్త్రి. వీళ్ళిద్దరూ దేశం కోసం పనిచేసేటోళ్ళు. ఈ రెండు బుక్ స్టాళ్ళు. ఇవన్నీ second hand books, first hand అమ్ముతుంటారు రోజుకు. ఇవే బుక్ స్టాళ్ళు ఇవన్నీ. అంచంచుకు వచ్చేసినాం. ఇది ఏడోది, ఏడో లైన్లో ఉన్నాం. బాగా మెండుగా ఉన్నారు మనుషులు. మొత్తం మ్యాక్సిమం దగ్గరికి వచ్చేసినాం. ఇవి ఇవి కూడా ఇంగ్లీష్ పుస్తకాలు, సెకండ్ హ్యాండ్, ఫస్ట్ హ్యాండ్ వచ్చేసి సంస్కృతము అన్నీ ఉంటాయి ఇక్కడ. విద్యా బుక్ సెంటర్. ఇవన్నీ ఢిల్లీకి సంబంధించినవి, అంటే ఢిల్లీ రాష్ట్రంలో నుంచి వచ్చినాయి అన్నీ. సెకండ్ హ్యాండ్ ఇంగ్లీష్ పుస్తకాలు ఢిల్లీ రోడ్ల మీద పడేస్తారు చదివి మేధావులు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వస్తారు, అపర మేధావుల దగ్గర నుంచి. అంటే రిచెస్ట్ పర్సన్స్ ఉంటారు ఢిల్లీలో. ఆ రిచెస్ట్ పర్సన్స్ అంటే వేరే దేశాలకు అమ్ముడు అయిన సెక్యులర్లు, కమ్యూనిస్టులు. వాళ్ళకు డబ్బు ఆ దేశాల నుంచి వస్తుంటుంది, వేరే దేశాలు ఇస్తుంటాయి.
పాల్గొని ఎందరికో స్ఫూర్తిదాయకం. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించిన మహత్తరమైన పోరాటం చారిత్రాత్మకంగా. అదే కాకుండా నల్లగొండ, ఖమ్మం ఆయా ప్రాంతాల్లో కూడా కేవలం చారిత్రక కాకుండా ఒక ప్రభావం జరిగింది.
బాగా మెండుగా ఉన్నారు జనాలు ఇక్కడ. ఇది వచ్చేసి యూనియన్ బుక్. ఆ, నమస్తే.
కేవలం నిజాం వ్యతిరేకంగాను రజాకారులకు వ్యతిరేకంగాను జరిగిన పోరాటంగానే కొందరు చరిత్రకారులు రాస్తారు.
మన యూనియన్ ఇది ఢిల్లీ సంబంధించిన ఇక్కడ సెకండ్ హ్యాండ్ పుస్తకాలు.
కానీ ఆనాటి స్థానికంగా జిల్లాలో వచ్చిన జిల్లాలో జరిగిన అణచివేతలు, ముఖ్యంగా
ఇదిగో ఇప్పుడే పోయినరు బువ్వమ్మలు, వెళ్ళిపోతున్నారు.
నిజాంలే కాకుండా నిజాం తొత్తులుగా హిందువులే, ముస్లింలే కాదు హిందువులైన దేశ్ముఖ్లు వీళ్ళంతా కూడాను భూస్వాములు, వీళ్ళంతా నిజాంకు తొత్తులుగా వ్యవహరించి ప్రజల్ని ఎంతవరకు పీడించారో, ఎన్ని రకాలుగా హింసించారో ఆ చరిత్రని కళ్ళారా చూసిన ఆ అణచివేతలు, ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆయన ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో ముప్పై తొమ్మిదిలో చేరినారు సార్.
వీళ్ళు ఊరికే బేవర్స్ గూకొని ఉండ్రు పుస్తకాలు పెట్టుకొని, ఏ డబ్బాలు పెట్టుకొని. పచ్చళ్ళు ఉన్నట్టున్నాయి, గిరిజన పచ్చళ్ళు. వాళ్ళు చూడనీకేమో అఫీషియల్గా ఉండ్రు, వాడేమో గిరిజన అని పెట్టుకున్నారు వెనక పాంప్లెట్. అంటే అది మన దేశంలో యొక్క గొప్పదనం.
ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించి పార్టీ నిర్మాణం చేయడానికి ఆయన అనేక కష్టాలు ఎదుర్కొంటూ భీమిరెడ్డి నరసింహారెడ్డి తదితరులతో పాటు
అంటే చూడ్డానికి మంచిగా బాగా కానొస్తారు, లోపలికి పోయి చూస్తే మొత్తం దొంగలే.
ధన్యవాదాలు సార్, మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించి
కొన్ని కొన్ని ఘట్టాలు వింటూ ఉంటే మనకి చరిత్రలో తర్వాత తర్వాత ముఖ్యంగాను ఆనాటి చరిత్రలో
గిరిజనుల కోసం ఇచ్చిన స్టాల్ కూడా దొంగతనం చేసిండు.
కేరళ బుక్ షాప్ తరఫున పాఠకులకు చాలా ధన్యవాదాలు.
అతి కింది స్థాయి నుంచి
మొత్తం మన రేవంత్ అన్న స్టాల్ దగ్గరికి వచ్చినాం.
పార్టీ నిర్మాణం కానీ లేకపోతే
అధ్యక్షులు ఉపాధ్యాయులు,
విద్యయే ప్రగతి తొలిమెట్టు.
కమ్యూనిస్టు తాత్వికత సిద్ధాంతాలు అంతగా వారికి
ఉపాధ్యక్షులు బాలరెడ్డి,
రేవంత్ అన్న కూడా అమ్ముడు పోయిండు
తెలుస్తాయా అని అనుమానం మనకు కలగవచ్చు.
ప్రధాన కార్యదర్శి are Vasu sir
కమ్యూనిస్టు పార్టీకి.
కానీ స్థానికంగా దొరలకు వ్యతిరేకంగా వారి అనుభవాలు, వారి సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ తోడైన కావడం వల్ల అతి కింది స్థాయిలో
మన మధ్యలోకి చర్చ వస్తున్నారు. సార్ సూరిబాబు గారు,
మూడు దగ్గరికి వచ్చినాం, మూడో స్టాల్ దగ్గరికి.
ప్రజలని విప్లవకారులుగా తీర్చిదిద్దిన తీర్చిదిద్దిన ఘనత
మూడో స్టాల్ ఇది, ఒకటో స్టాల్
చరిత్ర. దీనికి ఉదాహరణగా బందగి అమరత్వం, అలాగే దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, వీరి గురించి మనం చదువుతూ ఉంటే వీరిని సహజంగానే వారు వ్యక్తిగతంగా సాహసించి ఈ పనులు చేశారు.
వీడికి ఎండ్. ఇవి లాస్ట్. తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ, మొత్తం తెలంగాణనే ఇక్కడ ఉండేది.
వారి వెనకాల ఎవరున్నారు? చాలా మంది తెలుసు.
మనము ఆ పుస్తకాలు కొనుక్కోవడానికి దగ్గర పోయి చూస్తే మొత్తం కమ్యూనిస్టులే పుస్తకాలే ఉండేది.
కానీ దేవుడికి ఈశ్వరరావు గారు, అలాగే
దేశభక్తి పుస్తకాలు ఒక్కటి ఉండవు.
వీళ్ళంతా కూడాను పార్టీ నిర్మాణంలో ఉండి ఆనాడు వాలంటరీ దళాన్ని, అది దుబ్బల సంఘంగా పేరు పొందింది.
ఓకే, ఇది మన ఆవరణం,
గ్రామీణ గ్రామంలో వాలంటీర్లను దుబ్బల సంఘంగా, అంటే వాళ్ళ
మన బుక్ ఆవరణం. హైదరాబాద్లో జరిగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో
ఆ రకంగా దుబ్బల సంఘాన్ని
ధన్యవాదాలు సార్. చాలా ఆసక్తిగా చాలా
డిసెంబర్ ఇరవై నాలుగున
ఆ పార్టీ
విషయాల్ని
జరిగే బుక్ ఫెస్టివల్.
నాయకుల ద్వారా ఆ స్ఫూర్తితో ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది.
పుస్తకాల ద్వారా ప్రభావితమైన విషయాన్ని మాకు చెప్పారు.
వాటిని ఎదుర్కోవడానికి
ధన్యవాదాలు సార్.
మొత్తం జనాలు మొత్తం బాగా రద్దీగా ఉన్నారు ఇప్పుడు.
మహిళలు అందులో భాగంగానే ఆనాడు కోదండరెడ్డి అన్యాయానికి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన ప్రాంతంలో ముఖ్యంగా చాకలి ఐలమ్మ తన పంటను రక్షించుకోవడానికి జరిగిన పోరాటం.
మొత్తం అన్ని బుక్ స్టాల్ మొత్తం చూపించిన, మొత్తం ఏ టు జెడ్ వచ్చేసి మూడు వందల యాభై స్టాల్ కానించి మొత్తం పూర్తిగా చూపించిన.
ఐలమ్మ గారి జీవిత చరిత్ర వస్తే కుటుంబంలో వ్యవసాయంతో అలా ఉపజీవనం అవసరానికి కాదు.
అదే ఇప్పుడు యుద్ధం జరుగుతుంది దేశభక్తులకు దేశ వ్యతిరేకులకు.
ఆ కుటుంబంలో భర్త తేలుపాటి, ఆయన అలాగే పనిచేస్తున్నాడు.
అక్కడేమో దేశభక్తులు ఉన్నారు, ఇక్కడేమో దేశ వ్యతిరేకులు. దేశ వ్యతిరేకులు ఎవరో గారు కమ్యూనిస్టులు, సెక్యులర్లు. వీళ్ళల్లో కూడా ఉండొచ్చు.
ఆ తేలిపాడు కావడం వల్ల పొలం
ఓకే, అందరికీ జై శ్రీరామ్.
తాము పంటను తెచ్చుకోవడానికి ప్రాంతాలకు పేదవారు ఆ పంటను ఆమె ఎదుర్కోవాలని ప్రయత్నం
ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ అందిస్తాం.
ఇప్పుడు మరో సెషన్
ఈ ద్వారం వచ్చే
దేవులపల్లి గారు
కొద్దిగా ఇది పొడిగించాము.
ద్వారం బుక్ ఫెస్టివల్లోకి
ధనాన్ని పంపించి ఆమెకి భర్త
ఈ సభలో
టికెట్ పెట్టిండ్రు, ఒక మనిషికి పది రూపాయలు
నరసింహ నరసింహ గారు ప్రముఖ
చరిత్ర
లోపలికి రావాలంటే.
కార్టూనిస్టు, ఆయన వేదికకు ఆహ్వానిస్తున్నాను.
కానీ లోపలికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పాస్ తీసుకోండి.
అట్లానే ప్రసిద్ధ కవి గాయకుడు
పాస్ తీసుకుంటే మీరు బుక్ ఫెస్టివల్ అయిపోయేదాకా ఉండొచ్చు,
వానమ్మ వానమ్మ ఒక్కసారంటే
సాహిత్య పోరాటం జరుగుతూ ఉంటే
పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది దాకా.
తెలుగులో ఇది తెలంగాణ, ఆంధ్ర, తెలుగు
పోరాదమ్మ అని పాట పాటలు పాడి
అది వీళ్ళే
భాషలు
తెలంగాణలో
కమ్యూనిస్టులు,
నేర్చుకోవాలని లాగా.
ఉర్రూతలూగించిన
సెక్యులర్లు, దేశ వ్యతిరేకులు.
అయితే ఈ
జయరాజన్నని వేదికకు ఆహ్వానిస్తున్నాను.
వాళ్ళు దేశభక్తులు.
ముఖ్యంగాను ఇది
ఇది
ఓకే, జై శ్రీరామ్.
ఇతర భాషల్లో వెళ్ళినప్పుడు
ఉంటా అందరికీ, అందరికీ జై
ఎనిమిది గంటల వరకు
భారతదేశం వ్యాప్తంగా ఇతరులు చదివే అవకాశం కలుగుతుంది.
శ్రీరామ్.
ఎనిమిది గంటల వరకు సాగుతుంది.